మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 1 ఇయర్ అయిపోయిన సందర్భంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే గడప గడప తిరిగి ఈ 1 ఇయర్ వ్యవధిలో మేము ఇచ్చిన మేనిఫెస్టో హామీలు ఇవి, ఇంతవరకు నెరవేర్చాం అని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే స్పష్టంగా ప్రజలకు వివరించడం జరుగుతుంది. అయితే విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారికి ఒక మహిళ భారీ షాక్ ఇచ్చింది. కేశినేని చిన్ని గారు గడప గడప తిరుగుతున్నప్పుడు ఒక మహిళ ప్రశ్నించింది, గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు మాకు కరెంటు బిల్లు కేవలం 500 వచ్చింది, కానీ ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 1700 వస్తుందని చెప్పింది. అంటే 500కి 1700కి ఎంత డిఫరెంట్ ఉందో ఒకసారి ఆలోచించుకోండి. 1200 రూపాయలు తేడా ఉందని చెప్పి కేశినేని చిన్ని గారిని ఒక మహిళ ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న మీటర్లు తీసేసి అదానీ స్మార్ట్ మీటర్లు అని చెప్పి కొత్త బిగిస్తామని చెప్పి మమ్మల్ని భయపెడుతున్నారు. అదానీ స్మార్ట్ మీటర్లు పెడితే దానికి ఎంత బిల్లు వస్తుందని చెప్పి చాలామంది ఇదే కూటమి నేతల్ని ప్రశ్నించడం జరుగుతుంది. అయితే మనం చూసాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోల హామీల్ని పూర్తి స్థాయిలో ఈ 1 ఇయర్ వ్యవధిలో అమలు చేయలేకపోయారు. పోనీ అమలు చేయలేకపోయారు, ప్రజల్లోకి వెళ్ళాలంటే ప్రజలు పూర్తి స్థాయిలో వీళ్ళు తిప్పి కొడుతున్నారు. ఎందుకు? వీళ్ళు చెప్పిన హామీలు ఏ ఒక్కటి కూడా సకాలంలో ప్రజలకు అందించలేకపోయారు. పోనీ ఒకవేళ అందించే పథకం అన్నా సరే పూర్తి స్థాయిలో అందించారా? అది లేదు. సగం సగం సగం. గ్యాస్ సిలిండర్ అన్నాడు, మొదట ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు, దానికి డబ్బులు పడ్డాయి. రెండో గ్యాస్ సిలిండర్ అన్నాడు, ఇచ్చాడు, దానికి ఇంతవరకు డబ్బులు పడలా. 14 నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ 1 ఇయర్ అయిపోయింది, మళ్ళీ మూడో సిలిండర్కి ఎప్పుడు ఇస్తాడు? ఏదేమైనా సరే ఎక్కడన్నా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ గడప గడపకి వెళ్ళి తిరుగుతుంటే మండలాల్లో ప్రశ్నిస్తున్నారు. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు నేరుగా ఒక వాలంటరీ అనే వ్యవస్థను తీసుకొచ్చి మా ఇంటికి అన్ని పథకాలు వచ్చేది. ప్రతి నెల 1వ తారీఖు మాకు ఇంట్లోకి ఏమైనా పింఛనో లేకపోతే ఇంకేమైనా సంక్షేమ పథకాలు వచ్చినా కూడా వాళ్ళు వచ్చి రాసుకొని పోయేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు మేము ఏదైనా సంక్షేమ పథకం కావాలి, మాకు రావాలి అని చెప్పి మేము సచివాలయం వద్దకు కూడా పోయినా అక్కడ మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేడు. సచివాలయం వద్దకు వెళ్తే మా బాధను చెప్పుకోవడానికి కూడా ఆడ ఏ ఒక్క ఆఫీసర్ కూడా మా మాటలు పట్టించుకోవట్లేదని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద ఆవేదన చెందుతున్నారు. ఒకసారి ఆలోచించుకోవాలి, గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో సచివాలయాల్లో రన్నింగ్లోని, అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇదే సచివాలయాలు ఇప్పుడు పని చేయడం లేదు. అందువల్లే ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చి 1 ఇయర్ దాటినా సరే ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, ఈ నామినేట్ పదవులు చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఎందుకంటే అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇష్టం వచ్చినట్టు ఇచ్చారు. ఈరోజు వాటిని అమలు చేయడానికి మీ దగ్గర ఒక రూపాయి డబ్బులు లేవు, అమలు చేయలేరు కూడా. ఆ రోజు జగన్ గారు కోపంతో ఏదో విధంగా అధికారంలోకి రావాలని చెప్పారు. కానీ ఈరోజు అమలు చేయాలంటే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మీరిచ్చిన హామీల వల్ల ప్రజల్లోకి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా రావడానికి వెనకడుగు వేస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. నేను చూసా కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళే తిరగట్లా. వాళ్ళు స్టార్టింగ్ మొదలుపెట్టినప్పుడు, ఆ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు స్టార్టింగ్లో తిరిగారు. ఇప్పుడు మట్టుకి పూర్తిస్థాయిలో ఎవరైతే మండలానికి అధ్యక్షుడు ఉంటాడో ఆ మండల అధ్యక్షుడు ఆయన పక్క ఒక నలుగురు నాయకులు వేసుకుని వాళ్ళు తిరుగుతున్నారు. ఎమ్మెల్యేగా వెళ్తే వీళ్ళు ప్రశ్నించేస్తున్నారు పూర్తిస్థాయిలో. ఏ పథకం అన్నా సరే మా ఇంటికి ఈ సంవత్సరం వచ్చిందా ఒక్కటి ఆలోచించండి, ఒకటి వచ్చిందని చెప్పండి మీరే అని చెప్పి ఎమ్మెల్యేని స్వయంగా ఈ కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఓట్లు వేసారో మన కూటమి ప్రభుత్వానికి వాళ్ళే ప్రశ్నించడం జరుగుతుంది. అలాంటప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించుకోవాలి కదా, అరే మనం ఆ రోజు హామీలు ఇచ్చాము, అమలు చేయలేకపోయాము, ఈరోజు ప్రజల్లో మనకు పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తుంది, రేపు రోజున మళ్ళీ ఎన్నికలకు మనం ఏ విధంగా వెళ్ళాలి అని ఒకటన్నా ఆలోచించుకుందాం. కూటమి ప్రభుత్వం ఏది లేదు. ఒక ఎంపీని గడప గడప వచ్చినప్పుడు కార్యకర్తలు నాయకులు ఓట్లు వేసిన వాళ్ళు పూర్తి స్థాయిలో నిలబెట్టి అడిగారంటే మరి పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉంటే వాళ్ళు అడిగారు. ఈరోజు ఎంపీ గారు ఇక నవ్వుతున్నాడు, ఆడ వాళ్ళకి ఏది సమాధానం చెప్పాలి అర్థం కాక నవ్వుతున్నాడు. ఒక ఎంపీ మిమ్మల్ని గెలిపించుకొని ప్రజలకు మీరే సేవ చేస్తారు, సంక్షేమ పథకాలు ఇస్తారని చెప్పిన నమ్మకంతో మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే ఈ రోజున పూర్తి స్థాయిలో పేద ప్రజలని అన్యాయం చేసి మోసం చేసి ఉచిత హామీలు చెప్పి పేద ప్రజలు ఎన్నో మభ్యపెట్టి ఇష్టానుసారంగా మీ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఏదేమన్నా సరే ఒకసారి ఆలోచించుకోండి, గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో ఒకసారన్నా మీరు మేల్కోండి. ఇంకా పిచ్చితనంగా 10 ఏళ్ళు ఇస్తానంటే వెంటనే అట్టు నొక్కడం, 7 ఏళ్ళు ఇస్తానంటే వీళ్ళకి వేయకుండా ఉండటం, డబ్బులు ఎక్కువ ఎవరు ఇస్తుంటే వాళ్ళకి ఓట్లేయడం కాదు. మనకి ఎవరైతే కరెక్ట్గా పనులు చేస్తారో, ఎవరైతే పేద ప్రజల సమస్యలు తీరుస్తారో వాళ్ళని ఏరుకొని సీఎం కుర్చీలో కూర్చోబెట్టుకోండి. Thank you.